అందరూ కూడా ఒక పెద్ద మొత్తంలో కాకుండా చిన్న చిన్న సహాయాలతోనే మీకు 1,70,000 చిల్లర ఇస్తున్నారు. అలాగే వేరే కానించాలు కూడా డబ్బులు వస్తాయి, కానీ అమ్మని జాగ్రత్తగా చూసుకుంటా మీరు కూడా మంచిగా చదువుకొని ముందు రోజులలో మంచి స్థాయికి రావాలి. ఎందుకంటే గోవర్ధన్ అందరితో మంచిగా ఉండే క్యాండిడేట్, ఆయన గౌరవాన్ని నిలబెట్టాలి. మీరు మంచిగా చదువుకోవాలి. అదే సందర్భంలో మరి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇంకా కూడా ముందు రోజుల్లో అంటే వాళ్ళ కుటుంబ పరిస్థితి బాగలేదు, వారికి ఇంకా ఎవరికైనా ఆ కుటుంబానికి అండగా ఉండాలని అనిపిస్తే రేపటి నుంచి కూడా వాళ్ళని ప్రత్యక్షంగా కలిసి వాళ్ళకు సహకరించాల్సిందిగా కోరుకుంటూ, ఇప్పటిదాకా సహకరించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున, ఎందుకంటే ఇలాంటి స్ఫూర్తి వచ్చినప్పుడే ఇలాంటి కుటుంబాలకు భరోసాని దొరుకుతుంది. చేయి చేయి కలిస్తే ఒక అమౌంట్ అవుతుంది, వాళ్ళకు ఒక భరోసా వస్తుంది. నాకెందుకులే అని అనుకోకుండా నేను సైతం అని చెప్పేసేసి, నేనున్నానని చెప్పేసేసి ఇలాంటి కుటుంబాలని ఆదుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఇంకెవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళు, ఎందుకంటే శక్తికి మించిన సహాయం ఎవరు చేయకండి, మీ శక్తి కొలది ఆ కుటుంబానికి నేను అండగా ఉంటాను అని అనుకుంటే 50 రూపాయలైనా 100 రూపాయలైనా 200 ఎంత పైసలు కాదు ముఖ్యవాడ, మీ శక్తి ఎంత ఉంటే అంత ఇలాంటి కార్యక్రమాలలో వేస్తే ఒక ఈ కుటుంబానికే కాకుండా ప్రతి ఊర్లో కూడా దురదృష్టకరమైన ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఆ కుటుంబాలు నిలబడే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటూ, మీరు ధైర్యంగా ఉండాలి. మీ కుటుంబానికి గ్రామస్తులు అందరూ కూడా అండగా ఉండాలి. ముందు రోజుల్లో మంచి పేరు తెచ్చుకొని మంచిగా చదవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మీరు ఉద్యోగం చేస్తే మీ నాయనకు శాంతి ఉంటుంది.
Thank you sir, మీకు ధన్యవాదాలు.